అమ్మా రండి, అన్న రండి, త్వరగా.
Praise the Lord. ప్రతి ఒక్కరూ దయచేసి ప్రైజ్ the lord. ప్రతి ఒక్కరు దయచేసి స్థలం దగ్గరకు రావాలి. ఎవరు కూడా అక్కడ నిలిచి ఉండవద్దు. ఈ స్థలమును దేవుడు అభిషేకించులాగున, ఈ స్థలమును దేవుడు తన దక్షిణ హస్తముల చేత బలపరచులాగున దేవుడి స్థలమును, ఈ స్థలము చుట్టూ తన దేవదూతలను ఉంచి తన కంచెను నాటి
అక్క రండి,
ఈ స్థలమును దేవుడు అభిషేకించులాగున మనమందరం ఈ స్థలములోనికి ప్రవేశించుదాం. దయచేసి ఎవరు అక్కడ ఉండొద్దు.
అక్క రండి, చుట్టూరు రండి, చుట్టూరు నిలబడాలి. అన్న రండి, డాడీ
స్తోత్రం, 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 స్తోత్రం.
రండి, జరగండి.
స్తుతులకు పాత్రుడా స్తోత్రం, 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 స్తోత్రం.
చుట్టూతా
కృప కలిగిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ కూడా స్తుతులు చెల్లించండి, మౌనంగా ఉండవద్దు. దేవుడు రెండు చేతులు మన పైకి ఎత్తి, ఆకాశం వైపు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం.
అమ్మా రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం,
దేవుడి ప్రాంతమును అభిషేకిస్తున్నందుకై, దేవుడు తన రెక్కల చాటుని స్థలమును దాచుచున్నందుకై మనమందరం కూడా స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం.
బిగ్గరగా అందరం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆశ్రయుడైన యేసయ్యకు స్తోత్రాలు చెల్లించుదాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బిగ్గరగా మహోన్నతుడైన యేసయ్యకు స్తోత్రాలు చెల్లించుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అభిషక్తుడైన యేసయ్యకు స్తోత్రాలు చెల్లించుదాం. మహనీయుడైన యేసయ్యకు స్తోత్రాలు చెల్లించుదాం. ఎజ్రా గ్రంథం మూడో అధ్యాయం అక్కడ పదకొండవ వచనం ఉంటుంది.
చక్కగా చదవండి, క్లారిటీగా, పెద్దగా. ఎజ్రా గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనము చదువుకుందాము. వీరు వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలీయుల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి.
ఆమేన్.
మరియు యెహోవా మందిరము యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి.
చూచి ఎస్ ఇప్పుడు స్తోత్రాలు చెల్లించుదాం. యేసయ్యా నీకే స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బిగ్గరగా ఆయన ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
నెక్స్ట్ నెక్స్ట్ చదవాలి.
మునపటి మందిరమును చూచిన యాజకులలోను లేవీయులలోను కుటుంబ ప్రధానులలోను వృద్ధులైన అనేకులు ఇప్పుడు వేయబడిన ఈ మందిరము యొక్క
ఆ ఉమ్ ఉమ్ ఉమ్
వీడియో తీయ
పునాదిని చూచి గొప్ప
ఎస్
రెండు ఐదు
శబ్దముతో ఏడ్చిరి.
రౌండ్గా షీటు
అయితే
అయితే మరి అనేకులు సంతోషము చేత బహుగా అరచిరి.
అరిచిరి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఆరాధ్యుడా, పరిశుద్ధుడా, మహనీయుడా, సజీవుడా, ఉన్నతుడా, సర్వశక్తిమంతుడు ఒక తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన మహనీయమైన నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా నా తండ్రి. నిజంగా దేవా, నీ లేఖనములు సెలవిస్తున్నట్లుగా ప్రభా నా తండ్రి, ఈ రోజున మాకు చాలా సంతోషంగా ఉంది ప్రభా, చాలా ఆనందంగా ఉంది ప్రభా. హృదయము పరవశించి పరవళ్ళు త్రొక్కుతున్నది ప్రభా నా తండ్రి. అయ్యా, నీ గృహము ప్రభా, నీ మందిరము ప్రభా నా తండ్రి, ఈ ప్రాంతంలో ఈ స్థలములో నిజంగా దేవా మీరు వేస్తున్న ఈ పునాదిని బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ స్థలములో ఉన్న ప్రతి దోష, ప్రతి శాపం సమస్తము ప్రభా యేసు నామములో తొలగిపోవునుగాక ప్రభా, విడిచిపోవునుగాక ప్రభా, వేరే పోవునుగాక ప్రభా. నీ శక్తి కమ్ముకొనుగాక, నీ సన్నిధి ఆవరించునుగాక, నీ ప్రసన్నత
ఈ స్థలమంతా నిండి పోవునుగాక. తండ్రి, నీ కృపకు, నీ హస్తమునకు, నీ శక్తికి ప్రభు మేము అప్పగించుచున్నాం నా తండ్రి. సమస్తమును నీ స్వాధీనంలో తీసుకోనమని ప్రభా. దేవా, రాయి మీద రాయి కట్టబడినట్లుగా ప్రభా, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనే ప్రభా ఈ స్థలమును, ఈ పున పునాదిని ప్రభా నీకు ప్రతిష్ఠించుచున్నాము తండ్రి. ప్రభువా, అన్ని విషయాలు మీరు తోడయుండి మేము ఉత్త స్థలములోనే ఇప్పుడు ఉన్నాం ప్రభా. రాబోతున్న దినాల్లో ప్రభా మహాదేవుని గొప్ప మందిరం ఇక్కడ కట్టబడును గాక. కావలసిన నిధులు అన్నిటినీ ప్రభు దయచేయును గాక, అనుగ్రహించును గాక,
ప్రసాదించును గాక. నా తండ్రి, నీ ఘననామానికి ప్రభువా మీరు మహిమను ఘనతను పొందుకొనమని అన్ని విషయాల్లో నీ కృపను సమృద్ధిగా దయచేసి నీ ఘననామమునకే ప్రభువా నాయన కీర్తి ప్రభావ మహిమలను తెచ్చుకొనమని తండ్రి యేసయ్యా, అన్ని విషయాల్లో ప్రభు మీరే సహాయం చేసి బలపరిచి అన్ని కోణాల్లో నీ బిడ్డల తలను మీరు పైకి లేవనెత్తమని ఈ ప్రాంత ప్రజలను మీరు ఆకర్షించి నా తండ్రి నీలో నీ మందిరంలో ఉన్న సంతోషం, సమాధానం, ఆనందం, ఆరోగ్యం, అన్నీ ఉన్నాయని ప్రభు కోర కుమారులు చెప్పినట్లుగా నిజంగా తండ్రి అట్టి కృపతోనే ప్రభు నింపి నీ ఘననామ మహిమార్థమై ప్రభు నీకు ప్రతిష్ఠించుచు ఉండగా అన్ని విషయాల్లో నీ సన్నిధిని మీరు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు నామములోని అడిగి ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.